హలో అండి, welcome to our channel. ఈ వీడియోలో మనం రెండు సామెతలు వాటి అర్థాలు తెలుసుకుందాం. ముందుగా చెప్పబోతున్న సామెత కూసే గాడిద వచ్చి మేసే గాడిదను చెరిపినట్లు. కూసే గాడిద అంటే ఓండ్ర పెట్టే గాడిద, మేసే గాడిద అంటే మేస్తున్న గాడిద. అరవడం ముఖ్యమైన పని కాదు. మేస్తున్న గాడిద దగ్గరకు వచ్చిన రెండవ గాడిద గట్టిగా ఓండ్ర పెట్టింది. చుట్టుపక్కల ఉన్న జనం వచ్చి రెండింటిని చితకబాదారు. పని లేని వారు వచ్చి పని చేసుకుంటున్న వారిని చెడగొడితే ఈ సామెతను వాడుతారు. రెండవ సామెత కుక్క కాటుకు చెప్పు దెబ్బ. కుక్క కరిచేటప్పుడు దాని మూతి మీద చెప్పుతో కొట్టగలిగితే అది కరవదు. తప్పు చేస్తే శిక్ష పడుతుంది అనే విషయం దానికి అర్థమవుతుంది. మరల అది ఆ పని చేయదు. అలాగే ఏదైనా తప్పుకు శిక్ష వేస్తే ఆ తప్పు మరల జరగదు అని ఈ సామెతలోని భావం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.